ఐదు ఐదు వరకు ఇప్పుడు ఆరు నుంచి అక్కడ పోతున్నావా బాగా చదువుకుంటున్నావా ఏమవుతావు చదువుకొని పోలీస్ అవుతావా అంటే పోలీస్ అంటే అందరు కొట్టచ్చానా ఏం చేస్తావు పోలీసు అయ్యి ఏం చేస్తావు ప్రజలను కాపాడతావా

మా కాడ ఉంటుందని పెయిన్ టెళ్ళి పెయిన్ నుంచి మా దగ్గర ఉంటుంది అంటే నా ఎమ్మాయి అవుతారు అని అంతకు మూడు వేలు పింపించారు పదిహేను వేలు వస్తున్నాయి మీ దయవాళ్ళు ఏదో బాగా వదుకుతున్నాము ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒంటరి మాకు లేదు పెంచి ఇచ్చి ఆ అమ్మాయిని ఏదైనా చదివించి ఏదైనా ఇల్లు కట్టి పెట్టి మారిన నువ్వు కూడా చేయాలి కదా అన్ని గవర్నమెంట్ అందరికీ చేయలేము కదా నువ్వు ఊహించలే కదా అమ్మాయి పదహైదు వేలు ఇస్తున్నాం కదా మానవతాదరు పొంద వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి దిక్కు లేనటువంటి వాళ్ళకి బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఒకరు చూసుకోవాలి అందుకనే పదహైదు వేలు ఇస్తున్నాం ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం సరే అదే మరి అన్నీ చేయాలి ఐదు సార్లు పెరిగింది కదమ్మా ఐదు సార్లు పెరిగింది అదే మరి అన్ని చేస్తున్నావు అన్ని చేయాలంటే కూడా ఒకటేసారి మనం చేయలేము కదా డబ్బులు కూడా ఉండాలి సంపాదించాలి పనులు చేయాలి అప్పులు కట్టాలి మీ పనులు జరగాలి మళ్ళీ ముందు తీసుకుపోవాలి ఇవన్నీ ఆ ఎమ్మెల్యే గారు కూడా బాగా సాగరస్తున్నాడు బాగా పనులు చేస్తున్నాడు మన బండి అబ్బాయినిప్పించేట అమ్మాయి సార్ మీరు పనిచేయండి ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి ఇల్లు కట్టి ఇచ్చేసేయండి ఆ అమ్మాయిని చదివిస్తూ ఉండండి అమ్మాయిని చదివించండి మీరు కూడా చేయండి నేను మాట్లాడతాను కొంచెం లేదు సార్ ఏదన్నా మీరు బయసేది అదే మేము చదివించే సామత ఏదో మీరు కస్తూర్బాల్లో పెట్టేసి పెట్టేసి సరేనా పింఛన్ పించినారు ఈ అమ్మాయి చెప్పాలి బాగున్నావా చూడు చూడు అడ్డు బాగున్నాను ఏ టెట్ ఉన్నావు అడ్డు అమ్మా అడ్డు అడ్డు నిన్నెవరు చూసుకుంటున్నారు చెప్పలేదు సార్ చెప్పలేదు మేనరు సార్ మానవల్లేదా తమ్ముడు ఏదో పోతుంది మంచిదే ఓకే అమ్మా బాయ్ ఇప్పుడు డబ్బులు అవుతుంది అమ్మాయికి అయినా అర్థం అవుతాయా నిన్న అర్థం అవుతాయి అర్థం చేసుకుంటుందా మాట్లాడలేదు మాట్లాడ ఇట్రాట్రా అండి మీరు ఇటండి ఇట్రాండి మీరు ఇటరండి పక్క ఆ పక్క వచ్చాయి ഓക്കെ അതെ ഏതോ ഇച്ചാർ എന്താ